హాయ్ అండి, బాయ్, గుడ్ మార్నింగ్. గ్యాస్ అయిపోయిందండి. రైస్ కుక్కర్లో డికాషన్ చేస్తున్నా కాఫీ కలుపుకోవడానికి. దీంట్లో పెడితే కాఫీ డికాషన్ తీసుకుని కాఫీ కలుపుకోవాలి. డికాషన్ అయితే తీసానండి. పాలు కాస్తా, పాలు కాసి కాఫీ కలుపుతా. రైస్ కుక్కర్లో కాఫీ అండి. గ్యాస్ అయిపోయి పాలు కాగినట్లున్నాయండి. కాఫీ కలుపుకుందాం మనం. కాఫీ అయిపోయిందండి. రైస్ కుక్కర్లో కాఫీ కలిపాను. హాయ్ అండి, బాయ్, గుడ్ మార్నింగ్. మీరు తాగారా కాఫీలు? మేము తాగుతున్నామండి.
ఇక పాలు కూడా కాసేసి తోడేసేసి.
దాని మీద రైస్ కుక్కర్ మీద కూడా కాసి పాలు కూడా కాసి తోడేసుకోవాలండి. హాయ్ అండి, బాయ్.